Hello అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వీడియోలో మనకి ఏం ఎనర్జీస్ వస్తున్నాయో అసలు మీ వైపు నుంచి, మీ పర్సన్ వైపు నుంచి, అండ్ అసలు నియర్ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది మీకు అనేది చూద్దాం. ఇక్కడ మనకి first card knight of cups వచ్చింది. అంటే ఏంటంటే ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అయితే జరగబోతుంది మీ పర్సన్కి, మీకు కూడా జరుగుతుంది. సో ఎవరో ఒక ఒకరి వైపే జరిగితే మళ్ళీ మీకు రీయూనియన్ అవ్వట్లేదు అని అర్థం. కానీ ఇక్కడ రెండు వైపుల నుంచి కనిపిస్తుంది, రెండు ఎనర్జీస్ నుంచి కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మీ పర్సన్ మాత్రం కొంచెం లోన్లీగా అయితే ఫీల్ అవుతున్నారు. అండ్ కొంచెం మీ మీద మీ పర్సన్ కొంచెం అనుమానంతో ఉన్నారు. అండ్ మీ పర్సన్ మీద కూడా మీరు అనుమానంతో ఉన్నారు. ఏంటి ఎలా అంటే గ్యాప్ ఎక్కువ రావటం వల్ల. సో అది కామనే కాబట్టి అదేం పెద్ద ఇష్యూ కాదు. బట్ మిగతా విషయాల్లో చూస్తే మాత్రం మీరు మీ పర్సన్ కూడా చాలా అండర్స్టాండింగ్గా అయితే ఉన్నారు. ఇక్కడ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ కార్డ్ కూడా వచ్చింది చూడండి మనకి. అండ్ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే పేషెన్స్ అండ్ లవ్ అనమాట, సాటిస్ఫాక్షన్ ఇవన్నీ వస్తాయి దీనిలోకి. సో ఇక్కడ మీకు మీరు చాలా పేషెన్స్తో వెయిట్ చేశారు మీ పర్సన్ కోసం, అండ్ మీ పర్సన్ కూడా మిమ్మల్ని కలవడానికి కోసం చాలా ప్లానింగ్తో అయితే వెయిట్ చేశారు. సో ఇవన్నీ కూడా ఎనర్జీస్ ఈరోజు ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చారియట్ కార్డ్ వచ్చింది మనకి, అండ్ డెత్ కార్డ్ కూడా వచ్చింది ఇక్కడ. సో చారియట్ కార్డ్ మనకి ఇక్కడ ఏం చెప్తుంది అని అంటే మీ ఏమంటారు దాన్ని, రొమాంటిక్ లైఫ్ ఏదైతే ఉందో మీది, మీ ఇద్దరిది, దాన్ని కంట్రోల్లోకి తీసుకున్నారు మీరు అండ్ మీ హస్బెండ్, మీ సారీ మీ పర్సన్ కూడా, మీ పర్సన్ అండ్ మీరు కూడా మీ రొమాంటిక్ లైఫ్ ఏదైతే ఉందో దాన్ని కంట్రోల్లోకి తీసుకున్నారు. అండ్ మీ డిటర్మినేషనే ఎప్పుడు కూడా విన్ అవుతుంది. మీ డిటర్మినేషన్ కరెక్ట్ అయితే, అది ధర్మబద్ధంగా ఉన్నదైతే అది తప్పకుండా అదే విన్ అవుతుంది. సో ఇక్కడ డెత్ కార్డ్ అంటే ఫిజికల్ డెత్ అని అనుకోకండి. డెత్ కార్డ్ అంటే ఇక్కడ మనకి రీబర్త్ అనమాట. కొంతమంది దీన్ని డెత్ రీబర్త్ అని కూడా అంటారు ఈ కార్డ్ని. సో ఏంటంటే ఒక న్యూ లైఫ్ కోరుకుంటున్నారు, ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారు ఇద్దరు కలిసి. సో ఇద్దరు ఆలోచనలు ఒకలాగానే ఉన్నాయి ఇవాళ రీడింగ్లో మనకి. సో మీరు పెద్దగా ఇక్కడ టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఏం కనబడట్లేదు. ఇక్కడ మనకి టెన్ ఆఫ్ కప్స్ కూడా ఉంది. మే నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను మీకు, హ్యాపీ రీయూనియన్స్ అవుతున్నాయి. చాలామంది మెసేజ్ చేస్తున్నారు, రీయూనియన్ అవుతుంది, మా హస్బెండ్ వచ్చారనో, మా వైఫ్ వచ్చింది అనో, మా గర్ల్ ఫ్రెండ్ వచ్చిందనో, మా బాయ్ ఫ్రెండ్ కలిసారో, ఇట్లా రిలేషన్స్ అన్నీ కూడా మళ్ళీ రీయూనియన్ అవుతున్నాయి. సో ఇక్కడ రిమైనింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా తప్పకుండా అయితే జరగబోతుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనకి under the deck energy king of wands and knight of swords వచ్చింది. అంటే ఇక్కడ మీ పర్సన్ కానీ మీరు కానీ అందరికీ ఇన్స్పిరేషన్గా ఉంటున్నారు. ఇంకొక విషయం మనకి ఇక్కడ ఏం తెలుస్తుంది అని అంటే, క్వీన్ ఆఫ్ సోర్డ్స్ దగ్గర మనకి ఇక్కడ ఏం తెలుస్తుందంటే, తన ఇది ఎలా ఉంటుందంటే తన నేచర్ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎట్లా ఉంటుందంటే యాక్సెప్ట్ చేస్తే చేయాలి ఈ రిలేషన్ని మీరు, లేదు అనుకుంటే గెట్ అవుట్, ఇలా ఉంటుందన్నమాట. ఎలా చెప్తారంటే do or die అన్నట్టు చెప్తారు.
Hi, your next online time is in ten minutes. Please come online.
so మీరు
Hi, your next online time is in ten.
ఈ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ కార్డ్ వచ్చినప్పుడు నేను ఎప్పుడు ఇలాగే చెప్తుంటాను మీకు, మీరు ఎవరైతే ఉన్నారో మీ వెయిట్ చేస్తున్న వాళ్ళు మీ పర్సన్ కోసం మీరు ఇలా ఫీల్ అవుతున్నారని అర్థం అనమాట. అంటే వచ్చి మళ్ళీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారా సరే, లేదు అనుకుంటే మళ్ళీ ఇంకెప్పుడు మీ మొహం చూపించొద్దు అని అంటాం చూడండి మనం, అలాంటి డైలాగ్స్ వస్తాయి మీ ఇద్దరి మధ్య. అంటే చాలామంది వచ్చి అంటారు, కొంతమంది మేము థర్డ్ పార్టీతో ఇలా సెటిల్ అవ్వాల్సి వచ్చింది పేరెంట్స్ ఫోర్ ప్రెషర్ వల్ల, అది అలాంటి విషయాలని చెప్తూ ఉంటారు. లేకపోతే కొంతమంది వచ్చి కమిట్మెంట్ ఇప్పుడు ఇవ్వలేను కానీ రిలేషన్ అయితే కావాలి, నెక్స్ట్ ఇయర్ కమిట్మెంట్ ఇస్తాను, అలాంటి విషయాలు చెప్తారు. సో అలాంటప్పుడు మీరు చాలా ఇంకా కోపంతో మండిపోతూ ఉంటారనమాట. మండిపోయి నాకు వద్దు ఈ రిలేషన్, మళ్ళీ కమిట్మెంట్ నెక్స్ట్ ఇయర్ అని చెప్పి మళ్ళీ అన్బ్లాక్లో పెట్టడం, సారీ బ్లాక్లో పెట్టడం, సపరేషన్లోకి పెట్టడం, నో కాంటాక్ట్ అనడం, ఇవన్నీ నా నేను పడను, నేను మళ్ళీ ఈ సైకిల్ రిపీట్ అవుతుంది అని అంటే నేను ఒప్పుకోను, నాకు ఈ రిలేషన్ వద్దు అని చెప్తారు మీరు. సో అలాంటివి కూడా చాలామంది లైఫ్లో అయితే జరగబోతున్నాయి. సో అది కూడా ఈరోజు రీడింగ్లో వచ్చింది మనకి ఇక్కడ. అండ్ రాసుల విషయానికి వస్తే chariot card, death card, devil card, అంటే క్యాన్సర్, స్కార్పియో, లీబ్రా కార్డ్స్ వచ్చినాయి మనకి. అంటే ఈ ము ఈ ముగ్గురికి రీడింగ్ వర్తిస్తుంది. అండ్ రిమైనింగ్ Aries, Leo, Sagittarius, Cancer, Scorpio, Pisces ఇవన్నీ కూడా వచ్చినాయి. అంటే ట్వెల్వ్ సైన్స్ కూడా వచ్చేసాయి మనకి. Gemini, Libra, Aquarius, Taurus, Virgo, Capricorn, అన్ని పన్నెండు రాసుల వాళ్ళు కూడా మన ఈ ఈ రీడింగ్ అయితే చూడవచ్చు అండి. అండ్ లక్కీ నెంబర్ వచ్చి ఇక్కడ టూ, ఆల్ఫాబెట్స్ వచ్చి V S P N R G L M. Okay, lucky number two. So ఇక్కడ మనకి నైన్ ఆఫ్ సోర్డ్స్ రివర్స్ అయితే వచ్చింది అని అంటే అదొక్కటే మనకి ఇక్కడ నెగిటివ్ పాయింట్ కనిపిస్తుంది. ఏంటి అని అంటే ఒకరికి మీ ఒకరి మీద ఒకరికి నమ్మకం అనేది తగ్గిపోయింది. ఎందుకు అని అంటే గ్యాప్ ఎక్కువైంది, సెపరేషన్ పీరియడ్ ఎక్కువైంది, నో కాంటాక్ట్ ఎక్కువైంది, అట్లా దానివల్ల. సో ఇక్కడ కానీ వెంటనే మనకి టెన్ ఆఫ్ పెంటికల్స్ కార్డ్ కూడా కనిపిస్తుంది. అంటే స్టేబుల్ ఫౌండేషన్స్ కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. అంటే సెక్యూరిటీ, కాన్ కంటెంట్ అన్నీ కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. సో ఇదేం పెద్ద మెయిన్ పాయింట్ కాదు, మెయిన్ ఇష్యూ అయితే కాదు. ఎన్ని ఇష్యూస్ ఉన్నా కూడా మీరు మళ్ళీ రీయూనియన్ అయితే అవుతారు. అండ్ ఇక్కడ చాలామంది ఏజ్ ప్రాబ్లంతో కూడా బాధపడుతున్నారు. అని అంటే ఏజ్ డిఫరెన్స్ ఎక్కువ ఉంది, రిలీజియన్, క్యాస్ట్ అది కూడా డిఫరెంట్ ఉంది, ఇద్దరు మధ్య ఇలాంటి చాలా డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి. క్వాలిఫికేషన్స్ అని, శాలరీస్ అని, ఒకళ్ళ శాలరీ ఎక్కువ ఉంటే ఒకళ్ళ శాలరీ తక్కువ ఉంది, ఒకళ్ళ జాబ్ ఎక్కువైతే ఒకళ్ళ జాబ్ తక్కువ ఉంది, అట్లా చాలా రకరకాల డిఫరెన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఎన్ని ఉన్నా కూడా మళ్ళీ రీయూనియన్ అయితే మాత్రం జరుగుతుంది ఇక్కడ. అండ్ మెయిన్ పాయింట్ ఏంటంటే ఇద్దరు కలిసి బిజినెస్ చేయాలన్న ఆలోచన కూడా ఉంది. అండ్ కొంతమంది విషయంలో ఇక్కడ ఏం కనిపిస్తుందంటే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ మీ దగ్గరికి ఫైనాన్షియల్ హెల్ప్ కోసం కంగారు పడి మీ దగ్గరికి రావడం అయితే జరుగుతుంది. అని అంటే మీ ఇద్దరికి రీయూనియన్ వన్ మంత్ తర్వాత ఉన్నా కూడా బట్ ఇప్పుడే మా ఇప్పుడే మిమ్మల్ని కలవడం, మిమ్మల్ని ఈ హెల్ప్ అడగడం జరుగుతుంది. హెల్ప్ చేస్తారా లేదా అనేది అది మీ మీ ఇష్టం. సో అంటే హెల్ప్ చేసిన తర్వాత మళ్ళీ మాట్లాడటం మానేస్తారని నేను చెప్పట్లేదు ఇక్కడ, బట్ హెల్ప్ అయితే కావాలి. ఎందుకంటే ఫైనాన్షియల్గా బాగలేదు మీ పర్సన్కి, కాబట్టి మీరు హెల్ప్ చేస్తాను అనుకుంటే చేయొచ్చు. అండ్ ఒక స్మాల్ మెసేజ్తో అయితే స్టార్ట్ అవుతుంది కన్వర్సేషన్. చాలామందికి ఇవాళ నేను చెప్పాను కదా గురువారం చాలామందికి రీయూనియన్ అవుతుందని, చాలా మెసేజెస్ అయితే వచ్చినాయి నాకు వాట్సాప్కి ఈరోజు. సో రీయూనియన్స్ అయితే జరిగినాయి, కమ్యూనికేషన్స్ కూడా స్టార్ట్ అయినాయి ఈరోజు. రేపు కూడా చాలామందికి కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది, మెసేజెస్ వస్తాయి, ఈ హెల్ప్ అడగడం జరుగుతుంది. అండ్ సెకండ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇవాళ రావడం, ఇవాళ మీట్ అవ్వడం కూడా జరిగిందంట చాలామందికి. సో అది కూడా చెప్పారు, వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తున్నారు చాలామంది.
సో ఈ రీడింగ్ ఇంతటితో ఆపేస్తానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. Reading resonate అయిన వాళ్ళు అవని వాళ్ళు కూడా సిక్స్ ఆఫ్ వాండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు రెజనేట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సిక్స్ ఆఫ్ వాండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పర్సనల్ రీడింగ్స్ ఎవరికైతే కావాలో వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, ఆ నెంబర్కి పింగ్ చేయండి, మీ డీటెయిల్స్ పంపండి, నేను రెస్పాండ్ అవుతాను. తర్వాత క్రిస్టల్స్, జెమ్ స్టోన్స్ అండ్ రుద్రాక్షలు ఎవరికి కావాలన్నా కూడా అవన్నీ అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. సో నా వాట్సాప్ నెంబర్కి మీరు డీటెయిల్స్ పెడితే నేను మీరు ఏది వేసుకోవాలి అనేది మీ డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ చూసి చెప్తాను. సో ఈ reading general, collective and timeless reading అండి. మీరు ఈ రీడింగ్ ఎవరి కోసమైనా చూడొచ్చు. చాలామంది అక్కడ మెసేజ్లు పెడుతున్నారు, ఇంకా పెడుతున్నారు, వైఫ్ అండ్ హస్బెండ్ కోసం చెప్పండి, ఎప్పుడు గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ విడిపోయిన వాళ్ళ కోసం వాళ్ళ కోసమే చెప్తారు అని అంటున్నారు. కానీ ఈ రీడింగ్ అందరికీ వర్తిస్తుంది. నేను చెప్పే క్యారెక్టర్స్ ఏవైతే ఉన్నాయో అవి జస్ట్ మీరు రీప్లేస్ చేసుకోవాలి అంతే. సో సిక్స్ ఆఫ్ వాండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.